mysorepak అనేది ఎప్పటికీ కూడా ఆల్ టైమ్ ఫేవరెట్ అండి, చాలా బాగుంటుంది. బయట కొనుక్కొచ్చుకునే బదులు ఇంట్లోనే చక్కగా ఇలాగా చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ పక్కా కొలతలతో ఇలాగైతే ప్రిపేర్ చేసేసుకోండి. దానికి కావాల్సినవి ఏంటో చూసేద్దామా? ఫస్ట్ ఈ mysorepak చేయడానికి కావాల్సినటువంటి ఐటమ్స్ కేవలం మూడు అంటే మూడు ఐటమ్స్ అండి, ఎక్కువ కూడా అక్కర్లేదు. చూస్తున్నారు కదా వీడియోలో. ఒక కప్పు శనగపిండి తీసుకోండి, ఒక కప్పు షుగర్ పంచదార, అదే కప్పుతో నెయ్యి. మీరు మొత్తం నెయ్యిగా వాడకపోయినా సగం నెయ్యి సగం ఆయిల్ అయినా వాడుకోవచ్చండి, ఇబ్బంది ఏమి ఉండదు, టేస్ట్ ఏం మారదనమాట. ఓకేనా? సో ఈ మూడింటిని అలా తీసుకొని పెట్టుకోండి, రెడీ చేసి పెట్టుకోండి. శనగపిండిని జల్లించుకోవాలండి. నేను ఆల్రెడీ జల్లించి పెట్టాను అనమాట, అది మీకు చూపించలేదు అంతేను. ఇప్పుడు స్టవ్ వెలిగించి అది లో ఫ్లేమ్లోనే ఉంచి చక్కగా ఆ శనగపిండిని అలాగా ఫ్రై చేసి పెట్టుకోండి. అదే ప్యాన్లో వాటర్ కానీ లేదా ఇందాక మీరు రెడీ చేసి పెట్టుకున్నటువంటి నెయ్యి ఉంది కదా, అది ఆ రెండు మీకు నచ్చిన విధంగా ఎట్లాగైనా సరే వాటర్ కన్నా నెయ్యితో మిక్స్ చేసుకుంటేనే బాగా వస్తుందండి. సో ఇందాక నేను చూపించిన కంసిస్టెన్సీలో మిక్స్ చేసి పెట్టుకోండి ఆ శనగపిండిని. ఇప్పుడు ఆ నెయ్యిని స్టవ్ మీద పెట్టేస్తున్నానండి. లో ఫ్లేమ్లో పెట్టండి, ఆ నెయ్యి అలా కాగుతూ ఉండాలి. షుగర్ని ఆల్రెడీ ఇందాకే నేను స్టవ్ మీద వేసేసి పాకం పడుతున్నాను, చూసారు కదా. షుగర్ అయితే తీగపాకం వస్తే చాలండి. తీగపాకం చూయించడం కుదరకపోతే అది అలాగా బుడగలు బుడగలు ఉడుకుతున్నట్లుగా ఉంటుంది కదా, అలా వచ్చినప్పుడు ఇందాక ఆల్రెడీ ఆ నెయ్యితో మిక్స్ చేసి పెట్టుకున్నటువంటి ఆ శనగపిండిని తిప్పుతూ కలయబెడుతూ దానిలోకి వేసేసేయండి. ఓకేనా? పక్క స్టవ్ మీద ఆ నెయ్యి అలా కాగుతూనే ఉండాలండోయ్. సో చూస్తున్నారుగా, ఆ పంచదారలో అంటే పంచదార పాకంలో శనగపిండి వేసిన దగ్గర నుండి తిప్పుతూనే ఉండాలి, లేదంటే అడుగుంటుతుంది. ఫ్లేమ్ మాత్రం లోలోనే ఉండాలి. మధ్య మధ్యలో కాగుతున్నటువంటి ఆ నెయ్యిని కూడా యాడ్ చేస్తూ ఉండండి. నెయ్యి అంతా మిక్స్ అయ్యే వరకు, ఆ పిండిలోకి మిక్స్ అయ్యే వరకు తిప్పుతూనే ఉండాలి. మధ్య మధ్యలో అలాగా పోసుకోండి. అదిగో చూస్తున్నారు కదా ఎలా ఏమంటారు నురగలు వస్తుందో. సో చక్కగా అలాగా నెయ్యి పోసుకుంటూ తిప్పుతూనే ఉండండి. నాకైతే ట్వంటీ మినిట్స్ పట్టిందండి ఇది ప్రిపేర్ చేయడానికి. ఓకేనా? టైం అయితే కొంచెం ఎక్కువే తీసుకుంటుంది. హైలో పెడితేనేమో మాడిపోతుంది, లో ఫ్లేమ్లో పెడితేనేమో లేట్ పడుతుంది. ఏం చేయాలో అర్థం కాలే. బట్ మొత్తానికైతే అలా తిప్పుతూ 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 ఇదిగో చూసారు కదా, ఈ కంసిస్టెన్సీలోకి వచ్చే విధంగా మీరు దాన్ని అలా మిక్స్ చేస్తూనే ఉండాలి. ఫైనల్గా ఉన్న నెయ్యి అంతా కూడా నేను పోసేసాను. పోసి మళ్ళీ తిప్పేసేయండి ఇంకొంచెం గట్టిపడే వరకు.
ఆల్రెడీ నేను ఈ ప్రాసెస్లో ఉండగానే పక్కన ఒక ప్లేట్లో నెయ్యి రాసి పెట్టుకున్నానండి. ఎందుకంటే ఇది రెడీ అయిపోయిన తర్వాత మనకు అంత టైం ఉండదు కాబట్టి. సో ఆ నెయ్యి రాసిన ప్లేట్లో ఇది అయిపోయిన తర్వాత పోసేయటమే అనమాట. సో ఇప్పుడైతే రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, నెయ్యి మళ్ళీ లోపలికి పీల్ చేసుకొని మళ్ళీ వదిలేస్తుంది అనమాట. చక్కగా ఇలా రాగానే ఆ నెయ్యి రాసి పెట్టుకున్నటువంటి ఆ ప్లేట్లోకి నేను మార్చేస్తున్నాను అనమాట. అదిగో చూసారా, అలా పోసుకొని చక్కగా స్ప్రెడ్ చేసేసేయండి. ఓకే, ఇది సాఫ్ట్గా రావడానికి అనమాట, మెత్తగా రావడానికి మైసూర్ పాకులు. గుల్లగుల్లగా రావాలన్నా కూడా సేమ్ ఇదే ప్రాసెస్, కాకపోతే మన శనగపిండి కలిపే విధానం మాత్రమే డిఫరెన్స్ ఉంటుందండి. అది కూడా నేను మీకు ఒకరోజు చూపిస్తాను. సో అలా ప్లేట్లో పోసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు, మరీ కంప్లీట్గా చల్లబడే వరకు వద్దండి, ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత ఆ నైఫ్తో పీసెస్ మీకు ఎలా కావాలంటే అలాగా పీసెస్ లాగా కట్ చేసుకోండి. ఓకే, బాగా వస్తుంది. ఇక చల్లారిన తర్వాత ప్లేట్లోకి బోర్లు వేస్తే అవన్నీ పడిపోతాయి అన్నమాట, ఇబ్బంది ఉండదు. ఓకే, టేస్ట్ అయితే బాగుందండి, చాలా బాగుంది. నే నాకేమనిపించిందంటే ఇంకొంచెం ముందే తీసేస్తే బాగుండేది, ఇంకా సాఫ్ట్గా వచ్చాయి అనిపించింది. ఓకేనా, టేస్ట్ ఏం మారలేదు, కాకపోతే కొంచెం ఇంకా సాఫ్ట్గా కాకుండా కొంచెం హార్డ్గా అనిపించాయి నాకైతే. ఈసారి మంచిగా ట్రై చేసుకుందాము. నెక్స్ట్ టైం వీడియోలో గుల్ల గుల్లగా రావాలంటే, అంటే క్రిస్పీ క్రిస్పీగా రావాలంటే ఎలా ఉండాలో నేను అది కూడా మీకు వీడియో చేసి చూపిస్తాను. ఇది మాత్రం సాఫ్ట్ mysorepak అనమాట. ఓకే, పిల్లలైనా పళ్ళు లేని వాళ్ళైనా చక్కగా హ్యాపీగా తినేసేయచ్చు. ఎలా ఉందండి mysorepak? బాగుందా? నచ్చిందా? చూడ్డానికి ఎలా ఉంది? తినడానికి అయితే బాగుంది, మేము తినేసాం కాబట్టి చెప్తున్నాం. ఓకేనా? సో మ్యాక్సిమం అందరికీ ఈ స్వీట్ అనేది ఫేవరెట్గా ఉంటుంది. ఇప్పుడున్న స్వీట్స్ అన్నీ ఈ మధ్య వచ్చాయి కానీ ఇవన్నీ కాస్త ట్రెడిషనల్ స్వీట్స్ కదండి. చక్కగా ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా సరే ఫంక్షన్ అయినా సరే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓకే, రిస్క్ ఉండదు, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ వాడాల్సిన అవసరం ఉండదు, టైం ఎక్కువ తీసుకోదు, వేరే వాళ్ళ హెల్ప్ తీసుకోవాల్సిన అవసరమే ఉండదు. ఏమంటారు? సరే, మీరైతే వీడియో చూసేసేయండి, నచ్చితే ఒక్కసారి ఇంట్లో ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. L K exclusives. ఉంటానండి మరి, బాయ్.